ఒంగోలు నియోజకవర్గం గుంటూరు రోడ్లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో క్లస్టర్ యూనిట్ బూత్ ఇన్ఛార్జీలతో ఒంగోలు నియోజకవర్గం విస్తృతస్థాయి సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఒంగోలు మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, ఏఎంసీ మాజీ చైర్మన్, క్లస్టర్ ఇన్ఛార్జ్ కామేపల్లి శ్రీనివాసరావు, ఒంగోలు పట్టణ పార్టీ అధ్యక్షుడు కొట్టారి నాగేశ్వరరావు, అధికార ప్రతినిధి బండారు మదన్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర పట్టణ పార్టీ మహిళలు నాయకులు పాల్గొన్నారు.
కానీ గౌరవం, మంచితనం, మీకుండే విలువలు పోగొట్టుకోవాలి. ఎవరు ఎక్కడ నాకు పోయినసారి ఎవరు తీసుకున్నారో నాకు తెలుసు. కానీ కొన్ని పద్ధతులు, కొన్ని ఇలాంటి పరిస్థితులు కూడా అనేక రకాల ఇబ్బందులు పెట్టారు. కాబట్టి మనం ఉండే ఈ 40 రోజులు మాత్రం మనం సీరియస్ గా మీరు అందరూ కూడా తీసుకోండి. వాళ్ళు చేసే పిచ్చి పనులు దానికన్నీ అంటే ఈరోజు ప్రజల్లో విశ్వాసాన్ని ఎవరు చేయలేరు. ఎంత డబ్బులు పెట్టి మనుషులు ఉన్నారు. కాబట్టి ఇలాంటి వాతావరణం పోయే కొంది ఎక్కువ ఉన్నది. రేపు పూర్తిగా మార్పు వస్తుంది. ఎందుకంటే బయట అట్లా ఆలోచించే ఈరోజు మహిళలు ఇంట్లో నుంచి బయటికి రానిన్నారని చెప్పి కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే మహిళలు అంతా కసిగా ఉన్నారు. ఇలాంటి ఎవరు కూడా ఇబ్బందులు పడుతున్న మహిళలు అయితే అందరూ కూడా పోయినప్పుడు కూడా చెప్తా ఉన్నారు, మనం పోయినప్పుడు కూడా ఆ విధంగా ఉన్నారు. ఇవన్నీ కూడా మీరు గుర్తు పెట్టుకొని మనం అందరం కూడా ఎవరు ఏం పని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఓటర్ లిస్టు కూడా ఏదైతే 42,000 ఓట్లు ఆల్రెడీ బూతులకు ఇచ్చాం. బూతుల్లో వెరిఫికేషన్ చేసి ఇమ్మన్నాం. మీ బూత్లో ఉండే జనూనో లేకపోతే చనిపోయిన వాళ్ళు ఉంటే కరెక్ట్గా 200 బూతులు వచ్చినాయి, ఇంకా 56 బూతుల దాకా ఇంకా రాలా. ఎక్కువ పర్సెంట్ కొత్త అవి కాకుండా మీకు ఇచ్చాను చూడండి. కాబట్టి ఇవన్నీ ఆలోచించుకునేటప్పుడు ఓట్లు అనేది లేకపోతే ఇబ్బందులు పడతాం. అందుకనే మీకు అన్నీ కూడా బైఫర్కేట్ చేసి ఇస్తున్నాం. చేయమంటా ఒక బూత్ వాళ్ళు చెక్ చేయమంటా, మీ బూత్లో ఉండేవి వేయమంటున్నాం. అయినా చెక్ ఓట్లు చేరినాయి. ఆ కొత్త ఓట్లు కూడా బూత్కి ఒకటో రెండో దాన్ని బ్యాలెన్స్ చేసుకొని మనం వెళ్ళాల్సిన అవసరం ఉంది. పోయినసారి ఓట్లలో దొంగ ఓట్లు కూడా ఈసారి సంవత్సరం నుంచి చేస్తా వస్తున్నాం. కాబట్టి ఇవన్నీ సీరియస్గా ఉన్నారు. కాబట్టి తిరిగేటప్పుడు 10 ఇళ్ళుగా 20 ఇళ్ళకి వెళ్ళేటప్పుడు ఆ 20 ఇళ్ళు కంప్లీట్ చేసుకోండి. మళ్ళా నాకు సాయంత్రం ఒక 20 ఇళ్ళు, నెక్స్ట్ రోజు ఒక 20 ఇళ్ళు అలా కవర్ చేసుకునేలా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. మన క్లస్టర్ వైజ్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా మాట్లాడాను. అదేవిధంగా ఈరోజు మళ్ళా కూడా ఒకసారి అందరితో మాట్లాడాల్సిన అవసరం వచ్చింది కాబట్టి ఈరోజు ఏదైతే క్లస్టర్ కానీ, యూనిట్ ఇన్ఛార్జీలు కానీ, బూత్ ప్రెసిడెంట్లు కానీ వీళ్ళందరినీ కూడా ఈరోజు ఈ సమావేశానికి పిలిచాం. వచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఒకసారి ఒకటి వచ్చేసి మనకి శంఖారావం ప్రోగ్రాము యాక్చువల్గా 4వ తారీఖు ఉంది. అది యాక్చువల్గా అది పోస్ట్ పోన్ చేసి 8వ తారీఖు శంఖారావం ఫైనలైజ్ చేశారు. 8వ తారీఖు కూడా ప్లేస్ అదంతా కూడా ఐడెంటిఫై చేశాం. ఆ సమావేశానికి ఎక్కువ పర్సెంట్ మన క్లస్టర్స్, బూత్ ప్రెసిడెంట్లు, అదేవిధంగా కేఎస్ఎస్ ఎవరినైతే పెట్టామో 60 ఓట్లకు ఒకరిని పెట్టామో అది కూడా వాళ్ళందరూ కలిపి ఈ 5,000 మందితోటి ఆ రోజు మీటింగ్ ఉంటుంది. దానికి లోకేష్ గారు కూడా మన జిల్లాలో 3 రోజులు ఈ మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది కాబట్టి దాన్ని కూడా మనం విజయవంతం చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఏదైతే మన భవిష్యత్తు గ్యారంటీ మనం అందరం కూడా తిరిగి స్టేట్లో కూడా 24వ ప్లేస్లో 175 నియోజకవర్గాల్లో మనందరం కూడా మనం చేశాం. దీన్ని కొంతమందిని గట్టిగా మాట్లాడాం, వెంబడబడ్డాం. అదేవిధంగా చేయాలని చెప్పేసి కూడా మనం బలవంతంగా చెప్పాం. ఎన్ని చెప్పినా కూడా దాంట్లో ఒక 20% అయితే ఈ చెవిలో విన్నారు, ఆ చెవిలో వదిలేస్తున్నారు. మిగతా వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఏదో విధంగా ఒక పద్ధతితోటి వాళ్ళందరూ కూడా కంప్లీట్ చేశారు. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇవన్నీ రేపు శంఖారావంలో కూడా ఎవరైతే టాప్ 100% కంప్లీట్ చేశారో, ఎవరైతే ఫాస్ట్గా చేసి ఎక్కువ పర్సెంట్ చేశారో వాళ్ళకి రేపు లోకేష్ గారి చేతుల మీద అవార్డు కూడా రేపు ఇవ్వబోతున్నారని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మనం ఇప్పుడు ఎన్నికల టైంలో బయట వాతావరణం ఎలా ఉంది అనేది కూడా మనం అవగాహన చేసుకోవాలి. మనం 5 ఏళ్ళు ఒక పద్ధతి అయితే ఈ ఉండే ఈ 2 నెలలు అనేది చాలా ఇంపార్టెంట్. ఈ 2 నెలల్లో ఏం జరుగుతుంది, ఎక్కడ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, ఎవరు ఎక్కడ ఏ విధంగా ఉన్నారో అన్నీ కూడా మనం గమనించుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఒక పక్క వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా మీ అందరూ కూడా గమనిస్తున్నారు. మనం దానికి ధీటుగా మనం కూడా ఓటర్లని కలిసే విధంగా మొన్న కూడా మనం మాట్లాడుకున్నాం. కొన్ని డివిజన్స్లో కూడా డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ వాళ్ళు కూడా మొదలు పెట్టారు, వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. అదేవిధంగా కొన్ని డివిజన్స్ కంప్లీట్ చేశారు, ఒక రౌండ్ తిరిగేసి. ఇవన్నీ కూడా కార్యక్రమాలు కూడా మనకి జరుగుతూ ఉన్నాయి. దీన్ని కూడా మళ్ళా ఇప్పుడు ఏదైతే సూపర్ 6 పెట్టారో మీకు అందరికి కూడా దాని నమోదా పత్రాలు అన్నీ కూడా మీకు ఇచ్చారు.
దాని ప్రకారంగానే వాళ్ళకి ఏదైతే మనకి ఈ టేబుల్ క్యాలెండర్ కానీ లేకపోతే పాకెట్ సైకిల్ సింబల్ కానీ ఇంకా వాళ్ళు కొన్ని ఐటమ్స్ ఇచ్చారు. ఐటమ్స్ కూడా మీరు ఇంటింటికి పోయినప్పుడు అవి ఇచ్చి అక్కడ దగ్గర ఓటీపీ తీసుకొని మళ్ళా ఆ ఓటీపీ చేయాల్సిన అవసరాలు ఉన్నాయి. ఎట్లా కూడా మనం టైం ఉంది కాబట్టి ఏ డివిజన్ వాళ్ళు ఆ డివిజన్ వాళ్ళు తిరుగుతున్నారు కాబట్టి మీరు కూడా ఆ డివిజన్కి వెళ్ళినప్పుడు, ఆ గ్రామానికి వెళ్ళినప్పుడు ఆ గ్రామం ఇంటికాడ ఈ మెటీరియల్ ఇచ్చి ఈసారి మీ అందరూ కూడా సహకరించాలని చెప్పేసి మనం కూడా వాళ్ళకి అందరికీ తెలియపరచడం. ఈ సూపర్ 6 ఏదైతే భవిష్యత్ గ్యారంటీలో మనకి పెట్టారో, ఈ పథకాలు పెట్టారో అవి కూడా వాళ్ళకి వివరించడం, ఇలాంటివన్నీ కూడా మనం చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అది కూడా ఫాస్ట్గా రోజుకి ఎన్ని తిరుగుతామో ఇంటింటికి ఆ ఇంట్లో ఇవ్వటం, దాని తగ్గట్టుగా ఓటీపీ కూడా చేస్తే ఓటీపీ కూడా ఆన్లైన్లో మన భవిష్యత్ గ్యారంటీ ఏ విధంగా చేసామో దీన్ని కూడా మనందరం కూడా చేసి మళ్ళా మన నియోజకవర్గం కూడా స్టేట్లో ఫస్ట్ వచ్చేటట్టుగా మీ అందరూ కూడా చేయాలని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మనం తిరిగి ఏదైతే ఈ సూపర్ 6 దాన్ని ప్రత్యేకంగా మన చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారో దాన్ని కూడా ప్రతి ఓటర్ కూడా వివరించాల్సిన అవసరాలు ఉన్నాయి. వాళ్ళకి వివరిస్తానే మనం తిరిగినప్పుడే వాళ్ళకు కూడా అర్థమవుతుంది. దానికి రేపు గవర్నమెంట్ రాగానే మనకి ఇంప్లిమెంట్ చేసి ఖచ్చితంగా ఈ అమలు పరుస్తారని చెప్పేసి దాని విధంగా మనం అందరం కూడా తెలియపరచుకోవాలని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. అది కూడా జాగ్రత్తగా ఎక్కడైతే మనకి డోర్ టు డోర్ ఇంకా స్టార్ట్ అవ్వలేదో అవి కూడా స్టార్ట్ చేసి అవి కూడా చేసుకోవడం, దాని తగ్గట్టుగా రేపు లోకేష్ గారి ప్రోగ్రామ్కి మీ డివిజన్ ప్రెసిడెంట్లు ఎవరున్నారో, క్లస్టర్స్ ఎవరున్నారో వాళ్ళకు కూడా చెప్పాం. ఎవరైతే మనం 60 ఓట్లకి ఒక అతన్ని పెట్టుకున్నామో వాళ్ళందరితో కూడా సమావేశం ఏర్పాటు చేసుకోమని ఆల్రెడీ చెప్పాం. ఆ సమావేశం చేసి దాన్ని కూడా మనకు తెలియపరచమని చెప్పాం. దాంట్లో ఎవరెవరు వస్తున్నారు, ఎవరెవరు రావట్లేదో అవన్నీ కూడా మనం చూసుకొని వాళ్ళ చేత కూడా మనం పని చేయించుకుంటే ఎక్కువ మంది మన ఫ్యామిలీ మెంబర్స్ మాదిరి ఒక మీరు డోర్ టు డోర్ తిరిగేటప్పుడు మన వాళ్ళు ఎక్కువ మంది అవుతారు. ఎక్కువ మంది 60 ఓట్లకి ఒక ఉండే అతను ఏ ఇంట్లో ఎవరు ఏందనేది కూడా మన పరిస్థితులు తెలుస్తాయి. ఎందుకంటే వియాప్లో ఇదివరకు మనం డోర్ టు డోర్ మనం అందరం కూడా ఎక్కించుకున్నాం. ఆ డోర్ టు డోర్లో వాళ్ళ ఇంట్లో పని ఎవరైతే ఉన్నారు, చదువుకునే వాళ్ళు ఎవరు, ఇవన్నీ కూడా మనం తెలుసుకునే విధంగా మనం డోర్ టు డోర్ అంతకుముందు తెలిసి వియాప్ కూడా ఎక్కించుకున్నాం. దాని కార్యక్రమం ప్రకారంగా ఇంకోసారి మనం కానీ ఎప్పుడైతే మనం తిరుగుతామో దాన్ని పూర్తిగా అందరికి కూడా మనం వివరించుకొని ఎక్కువ మందిని కూడా మనం చేసుకుంటే ఎన్నిసార్లు తిరుగుతామో అంత మైలేజ్ పెరుగుతుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వాళ్ళు 5,000 కాదు 10,000 ఓట్లు పెట్టినా మనం చేసేది మనం చేస్తే రేపు మన మెజార్టీ కోసమే మనం చూస్తున్నాం. గెలుపు అనేది 100కి 100% ఒంగోలు నియోజకవర్గం అనేది మనం గెలుస్తామని చెప్పి ఎందుకంటే ప్రజల్లో ఒక విశ్వాసం ఉంది. ప్రజల్లో ఈరోజు పూర్తిగా గవర్నమెంట్ తెలుగుదేశం రావాలి, తెలుగుదేశం వస్తేనే బాగుంటది అనేది మాత్రం ఈరోజు పూర్తిగా ప్రజల్లో ఉంది. మనం ఇంకా కూడా ఏదో విధంగా వాళ్ళు ఏదో భయపెడతారు, లేకపోతే వచ్చి మా పథకాలు తీసేస్తారు. అవి కూడా నేను డోర్ టు డోర్ తిరిగేటప్పుడు కూడా చూస్తున్నా, కొంతమంది బెదిరిస్తున్నారు వాలంటీర్లు పోయి, కొంతమంది ఏమో మీకు అవి తీసేస్తాం ఇది తీసేస్తాం అని చెప్తున్నారు. ఇంకా రేపు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వాళ్ళు తీయటానికి కూడా ఏముండదు. రేపు వచ్చిన తర్వాత మనం తీయాల్సి వస్తాయి. ఎవరైతే అతిగా చేశారో వాళ్ళు చేసుకునే పరిస్థితులు కూడా రేపు మన గవర్నమెంట్ వచ్చినప్పుడు వస్తాయి. దానికి మనం కూడా ఆలోచించుకొని మనం ఇంటింటికి పోయినప్పుడు వాళ్ళకి చెప్పాలి. కొన్ని కొన్ని చేస్తా ఉన్నారు, కొన్ని క్యాస్ట్ ఈక్వేషన్స్లో పోలింగ్ చేస్తున్నారు. ఒకటి ఈరోజు జనసేన తోటి తెలుగుదేశం కలిసింది కాబట్టి రేపు భవిష్యత్తులో బీసీలని యాదవులు దూరంగా పెడతారు, కాపులను వీళ్ళకి వాళ్ళకే చేస్తారని చెప్పి ఒకటి లేపుతున్నారు. ఒకటి రెండోది వచ్చేసి పోతురాజు కాలువ మీద ఎవరైతే పైన ఉన్నారో వాళ్ళందరూ కూడా తీసేస్తారని చెప్పి ఆ ఇంట్లో వాళ్ళకి పోయి చెప్తున్నారు. ఇట్లా వాళ్ళు దొంగ మాటలు చెప్పే దాంట్లో దొంగ పద్ధతుల్లో వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేస్తూ ఉన్నారు. మనకు అందుకనే పదే పదే జనాల్ని కలవటానికి ఈ కార్యక్రమాలు కూడా మన చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ వీళ్ళంతా కూడా పెట్టారు. ఎందుకంటే మనం పోయినప్పుడు వాళ్ళకి వివరిస్తాం కాబట్టి. మీరు కూడా డోర్ టు డోర్ పోయినప్పుడు మీరు క్లియర్గా చెప్పండి, మీకు పెన్షన్స్ కరెంటు 300 మీటర్లు దాటిందనో, లేకపోతే గవర్నమెంట్ ఉద్యోగం ఉందనో, లేకపోతే మోటార్ సైకిల్ ఉందనో, మీకు ఎట్లాగైతే పెన్షన్లు రేషన్ కార్డులు తీసారో రేపు తెలుగుదేశం వచ్చిన తర్వాత అవన్నీ చూడరు. ఖచ్చితంగా మనం అందరికీ ఇస్తాం. పోయినసారి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరికీ ఇస్తామని చెప్పి మీరు కూడా తెలియపరచండి. రెండోది కూడా ఒక సెంటు భూమి తీసుకెళ్ళి 15-20 కిలోమీటర్ల అవతలిచ్చి తెల్ల కాగితాలు ఇచ్చేసి ఎలక్షన్ అప్పుడు మోసాలు చేస్తున్నారు. అవి కూడా మీరు వివరించండి. మనం వచ్చింది వాళ్ళు ఇచ్చింది ఆ పట్టా సెంటు భూమి, దాంట్లో క్లారిటీ లేదు, ఇంతవరకు కూడా దాని రిజిస్ట్రేషన్స్ లేదు, లబ్ధిదారులు కరెక్ట్గా ఎంపిక చేయడంలో తేడాలు ఉన్నాయి. చనిపోయిన వాళ్ళకి ఇచ్చారు, గవర్నమెంట్ ఉద్యోగం చేసే వాళ్ళకి ఇచ్చారు, వైఎస్ఆర్లో తిరిగే వాళ్ళందరికీ కూడా ఇచ్చారు. మన వాళ్ళకి కానీ ఆ ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పండి. రేపు తెలుగుదేశం వచ్చిన తర్వాత ఫస్ట్గా టిడ్కో హౌసెస్లో ఎవరైతే ఉన్నారో పెట్టుకున్నారో 6,000 ఇల్లు వాళ్ళకి కట్టిస్తాం. రెండోది ఇంకా మిగిలిన వాళ్ళు ఏమైనా ఉంటే 2 సెంట్లు అదేవిధంగా ఇల్లు కట్టించేటట్టుగా మనం 2 సెంట్లు దగ్గరలో చూసి వాళ్ళకు కూడా మనం పట్టాలు ఇస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మీ అందరూ కూడా వివరించండి.
ఎందుకంటే మనం చెప్పేది మనం చేసేదే చెప్తాం, అంతేగాని మాటలు వేగంగాను వాళ్ళ వాళ్ళ గొప్పగా మాట్లాడలేము. నిన్న కొత్తపట్నంలో మీటింగ్ పెట్టి ఆయన చీరలు పంపుతానని చెప్తే జనాలు వస్తే అక్కడ వాళ్ళు చెప్తాడు, బ్రిడ్జికి తారు నా సొంత డబ్బులు పెట్టి చేయించాను, ఆ కాంట్రాక్టర్ మా వాళ్ళు అందుకని చెప్పేసి వాళ్ళకి సంబంధించిన కాబట్టి డేట్ చేశారని చెప్పి చెప్తాడు. నేను అడుగుతున్నా అందరినీ కూడా, ఈరోజు కొన్ని వర్కులు కూడా ఆ రోజు టెండర్లు అయిపోయినాయి కూడా క్యాన్సిల్ చేశారు. కొప్పోలు నుంచి కరవాది అది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కాబట్టి అది ఇయడం లేదు. మిగతా చేజర్ల నుంచి ఏదైతే మనకి ఆలూరు దగ్గర నుంచి చేజర్ల కూడా రోడ్డు అప్పుడు శాంక్షన్ చేసాం, దాన్ని క్యాన్సిల్ చేసి మళ్ళా మార్చారు. ఇట్లా ఇక్కడి నుంచి మనకి కరవాది నుంచి మనకి ఇటు త్రాగుంట మీదుగా వచ్చేది కూడా మనం అది కూడా శాంక్షన్ చేయించాం. ఆ వరకు కూడా క్యాన్సిల్ చేశారు. క్యాన్సిల్ చేసి రీషెడ్యూల్ పిలిచి మళ్ళీ లీగల్గా ఇంతవరకు మళ్ళీ పిలవాల, మనం టెండర్లు కూడా అయిపోయింది. దాన్ని దీన్ని కూడా నీకు చేత కాకపోతే టెండర్లు క్యాన్సిల్ చేసి ఇంకోటి పిలుచుకోవచ్చు. లాస్ట్కి వచ్చిన తర్వాత ఈరోజు లాస్ట్లో ఉండేటప్పుడు ఇప్పుడు చెప్తారు ఆ కాంట్రాక్టర్ మా వాడు మేము ఆపాం. ఆ కాంట్రాక్టర్ ఎవరు 5 సంవత్సరాల ముందు వచ్చి కలిశారు, ఎంతవరకు చేయాలి అంతవరకు చేశారు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి బిల్లు లేక ఆగిపోయి ఉండొచ్చు. ఈరోజు చెప్పుకోవడం చేతకాక, అదేవిధంగా ఎంపీ ఎంతమంది ఉన్నారు పోయి ఢిల్లీ పోయి ఫండ్స్ తీసుకొచ్చుకోవడం చేత కాకుండా ఏదో ఒకటి జనానికి మాయ చెప్పడానికి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు సొంత డబ్బులు పెట్టి ఆ తారు వేస్తానని చెప్పేసి కూడా చెప్పాడు. ఆ తారు వేయడు ఏం వేయడు, రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత వితిన్ 2-3 మంత్స్లో దాన్ని కంప్లీట్ చేసే బాధ్యత కూడా తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా చేస్తుంది. కొత్తపట్నం వాళ్ళకి అప్పుడన్నా అర్థమయ్యేటట్టుగా, ఎందుకంటే 5 ఏళ్ళ నుంచి చూస్తూనే ఉన్నారు కాబట్టి దాన్ని కూడా వేసేది కూడా తెలుగుదేశం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి.